Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల 60 నెలల పెండింగ్ డిఏ, డిఆర్ అరియర్స్ చెల్లింపుల సమాచారం, ఒక్కొక్క విడతలో వచ్చే మొత్తం అమౌంట్ లిస్ట్, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. ఈ హైప్ బటన్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏ, డిఆర్ అరియర్స్ చెల్లింపుల సమాచారం. వస్తాయో రావో తెలియని సిపిఎస్ ఉద్యోగుల డిఏ అరియర్స్ 6 సంవత్సరాల తర్వాత 60 నెలల బకాయిలు, అనగా జూలై 2018 నాటి డిఏ మరియు జనవరి 2019 నాటి డిఏలు ఒక్కసారిగా క్రెడిట్ అయ్యేలా చేసి రాష్ట్రంలోని సిపిఎస్ ఉద్యోగులు ఈ సంక్రాంతిని మరింత ఆనందమయం చేసిన ఏపీ జేఏసీ చైర్మన్, ఏపీ ఎన్జిఓ అధ్యక్షులు శ్రీ విద్యాసాగర్ మరియు ప్రధాన కార్యదర్శి శ్రీ డివి రమణ గారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి, వారి కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అని, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆర్థిక శాఖ మంత్రులు పయ్యావుల కేశవ్ గారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్రంలోని సిపిఎస్ ఉద్యోగులు అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని కె సతీష్ మరియు సిఎం దాస్, ప్రెసిడెంట్ మరియు general secretary, AP CPSEA, Andhra Pradesh CPS employees association వారైతే ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన జూలై 2018కు చెందినవి 30 నెలల డిఏ బకాయిలు, జనవరి 2019కు చెందినవి 30 నెలల డిఏ బకాయిలు, ఈ రెండు బకాయిలకు సంబంధించి 10 నెలలకి ఒకటి చొప్పున మొత్తం ఆరు బిల్లులను పెట్టారు. సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్న ఈ బిల్లులు ఇప్పుడు జమ అవుతున్నాయి అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా పిఆర్సీలో కలపబడిన డిఏ, డిఆర్ అరియర్స్ను కనుక చూసినట్లయితే, ముందుగా ఇక్కడ జులై 2019కి చెందిన 30 నెలల డిఏ బకాయిల్ని పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. జనవరి 2020కి చెందిన 18 నెలల డిఏ బకాయిల్ని కోవిడ్ పేరుతో మాఫీ చేసి 6 నెలల బకాయిల్ని పిఆర్సీ బకాయిల కింద కలిపేశారు అప్పటి ప్రభుత్వం. జులై 2020కు చెందిన 12 నెలల డిఏ బకాయిల్ని కోవిడ్ పేరుతో మాఫీ చేసి 6 నెలల బకాయిల్ని పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. జనవరి 2021కు చెందినటువంటి 6 నెలల బకాయిల్ని కోవిడ్ పేరుతో మాఫీ చేసి 6 నెలల బకాయిల్ని మాత్రమే పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు. అదేవిధంగా జూన్ 2021కు చెందిన 6 నెలల బకాయిలను పిఆర్సీ బకాయిల్లో కలిపేశారు అప్పటి ప్రభుత్వం. ఈ విధంగా కోవిడ్ పేరుతో మాఫీ చేసినటువంటి ఈ బకాయిలు అయితే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లకి ఇక రావు. ఇక పిఆర్సీలో కలిపేసినటువంటి ఈ బకాయిలు పిఆర్సీ చెల్లింపులు 106 జీవో ప్రకారం జరిగేటువంటి పిఆర్సీ చెల్లింపుల్లో ఇవి జరగడానికి అవకాశం ఉంది. ఇక జనవరి 2022, జూన్ 2022, జనవరి 2023, జూలై 2023, జనవరి 2024కు సంబంధించినటువంటి డిఏలు అయితే జీతము మరియు పెన్షన్లో కలిపారు తప్ప వాటికి సంబంధించిన బకాయిలు పెట్టుకునే అవకాశం ఇంతవరకు ఇవ్వలేదు. పిఆర్సీ అనంతరం పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను చూసినట్లయితే జూలై 2024, జనవరి 2025, జూలై 2025, జనవరి 2026 వెరసి మొత్తం 4 డిఏలు ఇక ఉద్యోగ పెన్షన్లకు ఇవ్వాల్సి ఉన్నది. ఇక ఎయిడెడ్ టీచర్స్కి డిఏ అరియర్స్ గురించి కొంతమంది మిత్రులు అడుగుతున్నారు. దానికి సంబంధించి చూసినట్లయితే ఎయిడెడ్ ఉపాధ్యాయులకు సంబంధించిన డిఏ బకాయిలు వారి హెడ్ ఆఫ్ అకౌంట్ వేరేగా ఉండటం వలన 6 విడతల్లో 2 విడతలు అప్పుడే, అనగా ఆ బిల్లు చేసినటువంటి సందర్భంలోనే 2021లోనే వారి ఖాతాలకు జమైనవి. మిగిలినవి ఇప్పుడు వారి ఖాతాలకు జమ అవుతున్నవి గమనించగలరు. 2018 డిఏ 30.392 శాతానికి సంబంధించి 3 ఇన్స్టాల్మెంట్స్, 2019 జనవరి డిఏ 33.536కు సంబంధించి 3 ఇన్స్టాల్మెంట్స్, టోటల్గా 2 డిఏలు కలిపి 6 ఇన్స్టాల్మెంట్స్ ఉద్యోగులు ఉపాధ్యాయుల అకౌంట్లలో విడతల వారీగా జమ అవుతాయి. నిధుల లభ్యతను బట్టి అందరి ఖాతాల్లో ఇవి జమ అవుతాయి. అయితే ఆ డిఏ ఎఫెక్ట్ అయినటువంటి కాలంలో సరెండర్లు చేసుకున్నటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులకి ఈ అమౌంట్ కాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉద్యోగులు అందరూ కూడా ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ ఈ డిఏ బకాయిలు జమ అవుతాయి. దశల వారీగా ప్రాసెస్ జరుగుతుంది, ఇందులో ఎటువంటి డోకా లేదు అని ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ AP CPSEA వారైతే ఈ సందర్భంగా ఉద్యోగులకు తెలియజేయడం జరిగింది. ఇక ఉపాధ్యాయులకు సంబంధించిన 6 ఇన్స్టాల్మెంట్ల డిఏ అరియర్లు ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ వారీగా వారికి వచ్చినటువంటి అమౌంట్ను చూసినట్లయితే ముందుగా డిఎస్సి 2003 ఉపాధ్యాయులకు సంబంధించి మొదటి ఇన్స్టాల్మెంట్ కింద 9,294 రూపాయలు, రెండో ఇన్స్టాల్మెంట్ కింద 9,498, మూడో ఇన్స్టాల్మెంట్ కింద 9,718 రూపాయలు, నాలుగో ఇన్స్టాల్మెంట్ కింద 9,410 రూపాయలు, ఐదో ఇన్స్టాల్మెంట్ కింద 9,670 రూపాయలు, ఆరో ఇన్స్టాల్మెంట్ కింద 9,878 రూపాయలు. ఈ విధంగా 6 ఇన్స్టాల్మెంట్ల అమౌంట్లు జమ అయ్యాయి, లేకపోతే త్వరలోనే జమ అవుతాయి. ఇక డిఎస్సి 2006 అరియర్స్ అప్రాక్సిమేట్గా చూసినట్లయితే 9,100, 10,767, 9,150 రూపాయలు, 9,462 రూపాయలు, 8,950 రూపాయలు, 9,660 రూపాయలు జమ అవుతాయి. ఇక డిఎస్సి 2008 జూలై బ్యాచ్ వారికి చూసినట్లయితే 8,804 రూపాయలు, 8,464 రూపాయలు, 9,815 రూపాయలు, 8,612 రూపాయలు, 8,692 రూపాయలు, 8,420 రూపాయలు జమ అవుతాయి. ఇక డిఎస్సి అదే 2008 బ్యాచ్ వాళ్ళకి, నవంబర్ బ్యాచ్ వాళ్ళకి చూసినట్లయితే 8,708, 8,420, 9,738, 8,997, 8,640 రూపాయలు. ఇక ఆరో ఇన్స్టాల్మెంట్ కింద 8,324 రూపాయలు జమ అవుతాయి. ఇక డిఎస్సి 2012 అరియర్స్ని అప్రాక్సిమేట్గా చూసినట్లయితే 8,204, 7,960 రూపాయలు, 9,193 రూపాయలు, 8,019 రూపాయలు, 8,167 రూపాయలు, 7,719 రూపాయలు వరుసగా జమ అవుతాయి. ఇక డిఎస్సి 2014 వారికి సంబంధించినటువంటి అరియర్స్ని అప్రాక్సిమేట్గా చూసినట్లయితే వారికి మొదటి ఇన్స్టాల్మెంట్ కింద 6,659 రూపాయలు, రెండో ఇన్స్టాల్మెంట్ కింద 9,193 రూపాయలు, మూడో ఇన్స్టాల్మెంట్ కింద 6,521 రూపాయి, నాలుగో ఇన్స్టాల్మెంట్ కింద 6,587 రూపాయలు, ఐదో ఇన్స్టాల్మెంట్ కింద 6,350 రూపాయలు, ఆరవ ఇన్స్టాల్మెంట్ కింద 6,659 రూపాయలు వరుసగా ఈ యొక్క అమౌంట్లు అయితే వారి ఖాతాల్లో 6 విడతలకు సంబంధించినటువంటి అమౌంట్లు జమ అవుతాయి. అయితే నిధుల లభ్యతను బట్టి కాస్త అటు ఇటుగా జమ అవుతాయి. దీనికి సంబంధించి ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని తెలియజేశారు. ఇక పెన్షనర్లకు సంబంధించి ఎవరైతే పెన్షనర్లు 2020 తర్వాత రిటైర్మెంట్ అవుతారో వారికి వారి అమౌంట్ అంతా కూడా పిఎఫ్ ఖాతాకి మళ్లించబడింది కాబట్టి వారికి ఈ డిఏ డిఆర్ అరియర్స్ చెల్లింపులు అనేటువంటివి ఉండవు, ఉండకపోవచ్చు. కాబట్టి ఈ చెల్లింపులు అయితే మాత్రం ఖచ్చితంగా జరుగుతాయని చెప్పేసి ఈ సంఘాల నాయకులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం.